అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన వీడియోలో ఈ బీరకాయలు మనం చెక్కు తీసేసిన తర్వాత ఇలా ముక్కలుగా కోసుకొని మామూలుగా కూర చేసుకుంటాం. అదేవిధంగా ఇలాంటి కాయలు ఉన్నాయనుకోండి, గుత్తి బీరకాయ కూర చూసారా, ఇలా ఇలా కాయలు పెద్ద కాయని చిన్న చిన్న మూడు పెద్ద కాయ తీసుకుంటే చిన్న మూడు చిన్న ముక్కలుగా కోసుకొని ఇందులో చూపిస్తున్న విధంగా ఇలా అడ్డంగా చీల్చి పెట్టుకుంటే దీంట్లో మనం కూరుకోవచ్చండి. ఇప్పుడు మనం ఉల్లికారం పెట్టుకున్నట్లయితే మనం దీనికి సంబంధించి ఒక కేజీ బీరకాయలు అనుకుంటే ఒక పావు కేజీ ఉల్లిపాయలు తరిగి సన్నగా అందులో ఉల్లిపాయలు, కారము, ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసి మనం మిక్సీ పట్టుకోవడం కానీ రోట్లో ఉన్న వాళ్ళు రోట్లో దంచుకున్నా కూడా బాగుంటుంది. ఆ పేస్ట్ తీసుకుని వచ్చి ఈ మధ్యలో కూరేసి కొద్దిగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో బాగా కొద్దిగా నూనె సరిపడనంతగా నూనె పోసుకుని, అంటే ఒక కప్పుడు పైన నూనె పోసుకొని ఒక కేజీ ముక్కలకి నూనెలో కొద్దిగా నూనె బాగా కాగిన తర్వాత సిమ్ ముందర హైలో పెట్టి బాగా సిమ్లో పెట్టిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి లైట్గా ఇంగువ వేసిన తర్వాత ఇవి ముక్కలు దాంట్లో వేసుకోవాలండి. అందులో వేసుకుని పైన కొద్దిగా మూత పెట్టి పది నిమిషాలు కింద తీసేసి కొద్దిగా గరిటతోటి కొంచెం అటు ఇటు కలిపి అలా ఉంచేసి ఉంచేస్తే ఒక ఇరవై నిమిషాలు మగ్గిపోయి ఉంటుందండి. అలా దించేసి మనం లైట్గా అది విడిపోకుండా మనం అన్నంలో సర్వ్ చేసినట్టు చాలా రుచికరంగా గుత్తి బీరకాయ కూర రెడీ అవుతుందండి. ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియో వీడియోలతో మీ ముందుకు వస్తాను. Please subscribe.